నాకు నారాయణమూర్తి గారు 40-45 ఏళ్ళ నుంచి తెలుసు. దాసనారాయణరావు గారి దగ్గరికి వచ్చేవాళ్ళు. నారాయణరావు గారు నేను రాజకీయాల గురించి క్రిటికల్గా మాట్లాడుకునేవాళ్ళు, వంకర విమర్శించేవాడిని. అప్పటి నుంచి చూస్తున్నాం దగ్గర నుంచి. ఈ సినిమా చాలా అద్భుతమైన సినిమా. ప్రైవేటే కాదు, ప్రభుత్వాలు మొదటి నుంచి రెండు రకాల ఎడ్యుకేషన్ సిస్టమ్ ఫాలో అవుతున్నాయి. Education for masses, education for classes. Public school గవర్నమెంట్దే, అది బాగా డబ్బులున్న వాళ్ళ కోసం. మామూలు గవర్నమెంట్ స్కూల్ ఎంత చెత్తగా ఉంటాయో తెలుసు. సినిమాలో అదే ఉంది. గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఉండే కంపు, అమెరికాలో ఉండే trump, రెండింటిని గురించి చెప్పినారు. కంపు trump గురించి. యూనివర్సిటీలు కూడా అంతే. మామూలు ఉస్మానియా యూనివర్సిటీ, కాకతీయ యూనివర్సిటీ ఎట్లుంటుంది, ఢిల్లీలో సెంట్రల్ గవర్నమెంట్ సెంట్రల్ యూనివర్సిటీ ఎట్లుంటాయి, దానికి ఎంత డబ్బులు వస్తాయి యూజీసీ నుంచి, దీనికి ఎక్కడ వస్తాయి? స్కూల్ నుంచి యూనివర్సిటీస్ దాకా ప్రభుత్వమే మొదటి నుంచి education for masses, education for classes. Class అంటే డబ్బులు ఉన్న వాళ్ళ కోసం, డబ్బులు ఉన్న వాళ్ళ కోసం, డబ్బులు లేని వాళ్ళ కోసం ప్రభుత్వమే అనుసరిస్తున్నది. ఇప్పుడు ఆ ప్రభుత్వమే మొత్తం ప్రైవేట్ కంపెనీల పరం చేసింది. విద్య ప్రైవేట్ అయింది, వైద్యం కూడా ప్రైవేట్ అయింది. ఇంకా విచిత్రం ఏంటంటే వైద్యం కూడా తీయాలి నెక్స్ట్.